గత నెల తొమ్మిదవ తేదీన కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం ప్రధాన రహదారిలో సిద్ధనాథ్ జ్యువెలరీ నందు జరిగిన చోరీని ప్రతిపాడు పోలీసులు చేదించారు ఈ సందర్భంగా నిందితులను చోరీ సొత్తును మీడియా ముందు హాజరుపరిచారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ మాట్లాడుతూ ఏలేశ్వరం ప్రధాన రహదారులు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ రాత్రి సిద్ధనాథ్ జ్యువెలరీ షాప్ లో జరిగిన చోరీ ఘటనపై పెద్దాపురం డీఎస్పీ రాజు ఆధ్వర్యంలో ప్రతిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ బిఎస్ అప్పారావు తమ సిబ్బందితో కేసులు ఛేదించారని తెలిపారు ఈ ఘటనలో అన్నమయ్య జిల్లా రాజంపేట చెందిన కర్ణం కుమార్ ఏవన్ ముద్దాయిగా కడప జిల్లాకు చెందిన గుమ్మల వెంకట సుబ్బయ్యను ఏ టూగా అదుపులోకి తీసుకుని జరిగింది వారి వద్ద నుండి ఒక పల్సర్ టూ వీలర్ బైక్ పదకొండు కేజీల నర వెండి గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు ఏవన్ ముద్దాయిపై ముప్పై దొంగతనం కేసులున్నాయని ఏ టూ ముద్దాయిపై పదకొండు ఎర్రచందనం కేసులతో పాటు పది దొంగతనం కేసులు కేసులున్నాయన్నారు నిందితులను కోర్టులు హాజరుపరుస్తామని తెలిపారు సిద్ధరాజ్ జ్యువెలరీ దొంగతనం కేసును ఛేదించిన సీఐబీఎస్ అప్పారావు ఎలక్షన్ ప్రతిపాడు అన్నవరం రౌతులపూడి ఎస్ఐలు ఎన్ రామలింగేశ్వరరావు ఎస్ లక్ష్మీకాంతం శ్రీహరి బాబు పోలీసు ఉన్నతాధికారులు అభినందించారని ఈ సందర్భంగా ఎస్పీ బిందుమాధవ్ మీడియాతో మాట్లాడారు ఫిబ్రవరి నెల తొమ్మిదో తారీఖున ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సిద్ధనాథ్ జ్యువెలర్స్ షాప్లో బంగారం మరియు వెండి వస్తువులు దొంగతనం జరిగింది దాని నిమిత్తం ఏలేశ్వరం పోలీస్ అట్లనే అన్నవరం ఎస్ఐ గారు ఎలాంగ్ విత్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అండ్ డిఎస్పీ గారు వీళ్ళందరూ టీమ్స్ ఫామ్ చేసుకొని ఆ ముద్దాయిలను పట్టుకునే క్రమంలో ఆ రోజు నుంచి విచారించి పద్దెనిమిదో తారీఖున ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది కరణం కుమార్ అలియాస్ గోళ్ల అమర్ రాజ్ కుమార్ అలియాస్ గవ్వల అమర్ రాజ్ కుమార్ ఈనొకళ్ళు అట్లనే గుమ్మళ్ళ వెంకట సుబ్బయ్య కలియా శేషు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి పదకొండున్నర కేజీల వెండి అట్లనే అరవై ఆరు పాయింట్ ఐదు గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది ఈ కేసులో ముద్దాయిలుగా అరెస్ట్ అయిన వాళ్ళలో ఏ వన్ కరణం కుమార్ గారి మీద ఏ వన్ కరణం కుమార్ మీద ఇంతకు ముందరే ముప్పై వరకు దొంగతనం ఉన్నాయి అట్లనే ఏ టూ మీద కూడా ఇంతకు ముందరే ఉన్నాయి వీళ్ళిద్దరి మీద రెండు వేల ఇరవై సంవత్సరంలోనే నాలుగు కేసులు నమోదవటం జరిగింది వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏలేశ్వరంలో కాకుండా నక్కపల్లిలో తుని టౌన్లో ఆత్మకూరు కేసులో దొంగతనాలు చేశారు వీటన్నిటిలోనూ ప్రాపర్టీ రికవర్ అవ్వటం జరిగింది వీళ్ళిద్దరూ రెండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కడప జైల్లో ఒకళ్ళకొకళ్ళు పరిచయం అయ్యారు అక్కడి నుంచి కలిసి దొంగతనాలు చేయటం మొదలుపెట్టారు రెండు వేల ఇరవై నాలుగులో సిద్ధవటం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దొంగతనం కేసులో జైల్లో ఉండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో బెయిల్పై వచ్చారు అప్పటి నుంచి వీళ్ళిద్దరూ కలిసి పైన చెప్పిన నాలుగు బంగారం దొంగతనాలు చేయటం జరిగింది బంగారం మరియు వెండి దొంగతనాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన నక్కపల్లిలో ఒక ఇంట్లో దొంగతనం చేసి అక్కడి నుంచి వచ్చి తుని రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేసి తుని రైల్వే స్టేషన్ దగ్గర ఒక బైక్ దొంగతనం చేసి అది తీసుకొని ఆ బైక్లో వచ్చి ఏలేశ్వరంలో ఉన్న జ్యువెలరీ షాప్లో దొంగతనం చేయడం జరిగింది మేము అది సీసీ కెమెరాల ద్వారా మొదట బైక్ ని గుర్తించి ఆ తర్వాత దర్యాప్తు జరిపి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో బాగా పనిచేసిన సూర్య అప్పారావు గారు ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ప్రతిపాడు సర్కిల్ హరిబాబు ఎస్ఐ ఆఫ్ పోలీస్ అన్నవరం పోలీస్ స్టేషన్ రామలింగేశ్వరరావు ఎస్ఐ ఆఫ్ పోలీస్ ఏలేశ్వరం అట్లా నుంచి వెంకటేశ్వరరావు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రౌతలపూడి అండ్ ఎల్ ప్రసాద్ అడిషనల్ ఎస్ఐ అన్నవరం పిఎస్ వీళ్ళందరూ వీళ్ళతో పాటుగా డిఎస్పి శ్రీహారి గారు అందరూ చాలా హార్డ్ వర్క్ చేసి ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది వారందరినీ అభినందిస్తున్నాం